కానీ ఈ మూవీ రిలీజ్కి ఈ ప్రమోషన్స్లో మోర్ పాజిటివిటీ కనిపిస్తుంది. అంటే నేను అబ్జర్వ్ చేశాను, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కానీ మీరు చాలా ఈజీగా పాజిటివ్గా చెప్తున్నారు. అంటే మీరు ఇష్టపడి చేశారు కాబట్టి మూవీ అలా అలానా, లేకుంటే మీరు బై బై నేచర్ అంతేనా? అంటే అంతకుముందు ఇంటర్వ్యూస్లో ఎప్పుడు ఇంత పాజిటివిటీ కనిపించలేదు.
అంటే ముందు నేను వన్ థింగ్ is different అండి. ముందు కొంచెం మైండ్లో ఎడిట్ చేసుకునేవాడిని, ఇప్పుడు ఏం చెప్పాలి ఏం చెప్పాలి, కొంచెం లౌక్యంగా చెప్పాలి, కొంచెం డీసెంట్గా ఉండాలి, చాలా ఆ, కొంచెం స్క్రిప్టెడ్గా చేసేవాడిని.
స్క్రిప్ట్.
అంటే ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీగానే ఉంటున్నాను. ఇప్పుడు డెఫినెట్గా చాలామంది చెప్పారు, మేబీ you know మనిషి మారతాడండి, you know maybe కాలం తర్వాత like you know after five years you won't be the same. I wasn't me from the five years ago.
Okay,
So definitely I'm little more open as far as like you know movie promotions or జనరల్గా నా గురించి మాట్లాడటం.
అదే.
One thing I I'm a lot freer about is నా మీద నా నా మీద నాకు జోక్ జోకులు వేసుకోవటం ఇష్టం. నేనే మీరు వేసే ముందు నేనే వేసేస్తాను, నేనే వేసేస్తాను. So like you know I have that that goofy side in me, I have that like little fun side in me.
okay
ఎప్పుడు క్వర్కీ సైడ్ అది ఎప్పుడు బయటికి రాలేదు. అంటే దానికి తగ్గట్టు స్క్రిప్ట్ రాలేదు, దానికి తగ్గట్టు ఆపర్చునిటీ కూడా రాలేదు. అండ్ I feel ఇలాంటి సినిమా ప్రమోట్ చేసేటప్పుడు లైక్ you know అది నిజంగా you know ఎందుకంటే నేను కాళ్ళ వేళ్ళ కష్టపడి రాత్రి పగలు పనిచేసి నేను ఈ సినిమా చేశాను నేను. సో కొంచెం ఆ- ఆ కాన్ఫిడెన్స్ కూడా ఉంది, you know అది మంచి ప్రోడక్ట్ తీసుకొస్తున్నాం, మంచి ప్రోడక్ట్ మీకు ఇస్తున్నాం.
okay
So you know I just want to promote the hell out of it, that's it, and be free and be open.
okay. And చాలామంది ఈ ప్రాజెక్ట్ని తీసుకుందాం అని ఆలోచన ఉన్న వాళ్ళు కొంచెం భయపడ్డారు తీసుకోవడం, మన వాళ్ళకి ఎక్కుతుందా లేదా అని.
Yeah yeah
కానీ మీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చాలామంది బెట్లు కూడా కట్టారు, ఇది పక్కా హిట్ అవుతుంది అని. సో మీరు అంతే పాజిటివిటీతో ఉన్నారా మూవీతో?
well the trailer ఆ trailer was very very challenging. ఎందుకంటే ఆనెస్ట్గా చెప్పాలంటే ఆ ఒరిజినల్ విక్కీ డోనర్ ట్రైలర్ ట్రైలర్కి దీనికి అస్సలు సంబంధం లేదు.
ఓకే
నేను ముందేమనుకున్నానంటే ఆ ఒరిజినల్ విక్కీ డోనర్ ట్రైలర్ తీసుకుని, ఓకే అది hit cinema, original Vicky Donor trailer తీసుకుని అదే టెంప్లెట్గా వాడి మన తెలుగు ట్రైలర్ దింపుదామని అనుకున్నాను నేను. ఆ ట్రైలర్ నాకు మా డైరెక్టర్కి నచ్చలా.
ఓకే.
అంటే నచ్చలేదంటే ఇంకా చాలా బెటర్గా చేయొచ్చు, చాలా మోర్ ఒక స్టోరీకి పరంగా కొంచెం ఆర్గానిక్గా వెళ్ళొచ్చు, ఒక కథ చెప్తా కొంచెం మోర్ డీట్, అది అక్కడ ఇక్కడ కొంచెం ఫోకస్ లేకుండా ఇటు అటు వెళ్ళిపోయింది trailer. I'm not talking about the movie. So we had to work, we had to get a new template, కొత్త కొత్తగా ఆలోచించి, ఆ, ఇదంతా నా టీమ్ క్రెడిట్ అండి. నేను నేను I don't want take credit for that. You know my director, I don't want పేరు పేరున అందరిని చెప్పి బోర్ కొట్ట కొట్టించను. వాళ్ళని కూడా వాళ్ళ పేర్లు చెప్పి పేర్లు చెప్పుకోవడం నాకు బోర్ కొడుతుంది ఇప్పుడు. <laughs> So but it's all the credit to my team. అది ఎలా కట్ చేశారు, నేను ఆ ఫైనల్ ఓకే నేను ఫైనల్గా కొంచెం చేశాను, ఇక్కడ ఇదొద్దు అక్కడ వద్దు, ఇదొద్దు, ఫైనల్గా ఇక్కడ థమ్స్ అప్ షాట్ పెడితే బాగుంటుంది, ఆ కోలా షాట్ పెడితే బాగుంటుంది, ఒక మన ఇంకా కొంచెం ఫినిషింగ్ కావాలి, ఆ, ఆ, కొంచెం స్టార్టింగ్ కొంచెం బెటర్గా, లైక్ I did like కొన్ని చేంజెస్ చేశాను నేను. But the credit goes to my team. And నా దృష్టిలో ఆ ట్రైలర్ Trailer was the clincher. అంటే అప్పుడు "ఓ, ఇదేంటి ఇలా ఉంది, ఓకే ఈ సినిమా చూడాల్సిందే అనే ఫీలింగ్ అక్కడే అక్కడే స్టార్ట్ అయింది. అక్కడే స్టార్ట్ అయింది. చాలా చాలా మంది చాలా మంది మైండ్లో అక్కడే ఆ ఏమంటారు, ఆ విత్తనం అక్కడే వేసాం, అక్కడే విత్తనం విత్తనం
విత్తనం. వెంకటేష్ గారి బయటలో వచ్చింది.
యా. సో ఇప్పుడు మేము చేసిందల్లా ఇప్పుడు జనాలకి రిమైండ్ చేయటం, ఇప్పుడు సినిమాలో విషయం ఉందని, ఆ, ఏదో డెఫినెట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డెఫినెట్గా కొత్తగా ఉంటుంది, సి- మిగతా సినిమాలు ఏమీ లేవు ఈ వారం, డెఫినెట్గా ఈ సినిమాకి వెళ్ళాలనే ఫీలింగ్ అందరిలో ఉంది.
Mm. Mm.
మార్నింగ్ మార్నింగ్ కూడా నేను ఊరికే సరదాగా బుక్ my షోకి వెళ్ళి టికెట్ బుక్ చేద్దామని చూస్తే there no tickets. I was like, oh okay good, you know I was happy. And so all all this is just reminding audience that it's releasing tomorrow.
Okay.
ఇంకా దానిపైన that's it.